నమస్కారం. Suprabhatham Official YouTube channel చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ప్రణామాలు. భారతదేశంలో ఉత్తరాదిలో దేవతలు నడయాడినటువంటి ప్రాంతం. దక్షిణ భారతదేశం వైపు వస్తే పురాతనమైనటువంటి ఆలయాలు, ఆలయాలకున్న ప్రత్యేకతలు, ఎన్నో విశిష్టతలు, ఎన్నో రహస్యాలు, గొప్పనైనటువంటి ఆలయాలు దక్షిణ భారతదేశంలో. ముఖ్యంగా చార్ధామ్ యాత్రలో భాగంగా, చార్ధామ్ యాత్ర అంటేనే ఒక సాహసంతో కూడినటువంటి యాత్రలు. మంచు కొండల్లో ఆరోగ్యపరంగా చూసుకొని ఆరోగ్యవంతులే ఎక్కువగా చార్ధామ్ యాత్రకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది వాస్తవానికి కూడా సాహసంతో కూడుకున్నటువంటిది. అమర్నాథ్ యాత్ర కూడా అంతే, అది కూడా సాహసోపేతమైనటువంటి అత్యంత భక్తి ప్రపత్తులతో చార్ధామ్ కానీ అమర్నాథ్ యాత్రలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ కోవలోనే చార్ధామ్ యాత్రలో ఒక భాగంగా ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి పూరి అనే పట్టణంలో వెలిశాడు జగన్నాథ స్వామి. ఈ ఆలయం చాలా గొప్పనైనటువంటి ఆలయం. ప్రతివారు కూడా ఆలయాన్ని సందర్శించాల్సిన అవసరం ఉంది. పూరి పట్టణంలో వెలిసినటువంటి జగన్నాథ స్వామి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడే జగన్నాథుడు. అదేవిధంగా సుభద్రాదేవి, బలభద్రుడు, వీరు ముగ్గురు కూడా కొలువైనటువంటి పవిత్ర క్షేత్రం పూరి జగన్నాథాలయం. ఇక్కడ ఆషాఢ మాసంలో ఆషాఢ శుక్ల విదియ నాడు పాండాలు మేళతాళాలతో ఉదయం వేళ పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా సుభద్ర, జగన్నాథస్వామి, బలభద్రులను ఇద్దరిని కూడా, వీళ్ళు ముగ్గురిని కూడా మంగళ వాయిద్యాల నడుమ రథం వైపు తీసుకొని వస్తారు. అయితే ఇక్కడ ఒక రహస్యం ఏంటంటే, విధియ రోజు రథ ప్ర ప్రారంభం అవుతుంది. అమావాస్య రోజు అక్కడ పూజాధికారులు నిర్వహించి ఆ స్వాముల యొక్క, అమ్మవార్ల యొక్క సుభద్రాదేవి, జగన్నాథుడు, బలభద్రులకు కండ్లు తెరిపిస్తారు. అంటే అంతవరకు కూడా బట్ట కట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ కండ్లను తీయడానికి, అంటే కళ్ళు కనిపించే విధంగా భగవంతుడు మనందరినీ భక్తులను చూడడానికి చూసే విధంగా ఇది దీన్ని వాళ్ళు ఆ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించిన రోజు అమావాస్య రోజు చేస్తారు ఆ కార్యక్రమం. అది అర్చకులు మాత్రమే అనుమతి, వారి అర్చకులు మాత్రమే అక్కడ ఉండి ఆ కార్యక్రమాన్ని చేస్తారు. నేరుగా భగవంతుడు మన ప్రతిష్టా కార్యక్రమంలో కూడా చూస్తాం, కళ్ళు తెరిచే ముందు బలిహరణం చేస్తుంటారు. బలిహరణం అంటే ఒక గడ్డి పరిచి ఆ గడ్డి అగ్ని ఆజ్చేస్తారు. రెండవది గోమాతను కూడా ఎదురుగా నిలబెడతారు. అంటే ఇది భగవంతుడు నేరుగా భక్తులను, భక్తులు భగవంతుని చూడడానికి ఆస్కారం లేదు, చూసినా కూడా తట్టుకోలేరు కాబట్టి నేరుగా గోమాతను చూస్తారు భగవంతుడు. అదేవిధంగా అక్కడ గడ్డిని అగ్ని రాజేస్తారు. అగ్ని మంటలో మొదలు స్వామికి ఎదురుగా అగ్నిని వెలిగిస్తారు. ఇది ఒక క్రియ. ఈ జగన్నాథ ఆలయంలో కూడా అంతే, స్వామివారి నేత్రాలు తెరిచే ముందు దానికి కొంత ప్రక్రియ రహస్యంగానే అర్చకులు నిర్వహిస్తారు. ఇక్కడ ఇతరులను ఎవరిని కూడా అనుమతించారు. ఆ సమయంలో అర్చకులు మాత్రమే ఆ క్రియ చేస్తారు. విదే రోజున మాత్రం మేళ తాళాల మధ్య స్వాములను తీసుకొని రథం వైపు తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ లక్షలాది మంది జనం, లక్షలాది మంది భక్తులు స్వాములను ఎదుర్కొని భగవన్నామ స్మరణ చేస్తూ జగన్నాథుణ్ణి వేడుకుంటూ కూడా వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఇది ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ మణిమా మణిమా అని కొలుస్తూ ఉంటారు. మణిమ అంటే జగన్నాథుడు, మన తెలుగులోకి అనువదించుకుంటే జగన్నాథుడు. జగన్నాథ జగన్నాథ అని భజనలు చేస్తూ స్వాములను రథం వైపు తీసుకెళ్లడం ఒక ఆనవాయితీగా వస్తుంది. మంగళ వాయిద్యాల నడుమ దీన్ని అత్యద్భుతంగా అత్యంత భక్తి ప్రపత్తులతో స్వాములను రథం వైపు తీసుకెళ్తారు. స్వాములను తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నడయాడే మహావిష్ణువుగా భావిస్తారు మహారాజా వంశీకులను. అనాదిగా పూర్వకాలం నుంచి కూడా వస్తూ ఉంది, పద్దెనిమిది వందల ఏండ్ల నుండి కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆ మహారాజు పల్లకి మీద రథం వైపు వస్తాడు. రథం వైపు వచ్చిన తర్వాత వారు ప్రప్రథమంగా ఒక సేవకుడిగా భావించి, ఇక్కడ మనం గమనించాలి, ఎంతటి మహారాజులైనా సరే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్న చందంగా మహారాజైనా సరే బంగారి చీపురుతో రథంలో మొదట మొదట ఊడుస్తాడు. ఎక్కడైతే విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకుంటారో రథంలో అక్కడ రాజుగారు ఒక సేవకుడిగా మారి, భగవంతునికి ఒక సేవకుడిగా మారి అక్కడ ఊడుస్తాడు. ఊడ్చిన తర్వాతనే విగ్రహాలను ఏర్పాటు చేసి అప్పుడు లాంఛనంగా రాజుగారు రథయాత్ర ప్రారంభిస్తాడు. ఈ రథయాత్ర ప్రత్యక్ష ప్రసారం చూడడం కంటే అక్కడ ఉండి చూస్తే అనుభూతి వేరు. గొప్పనైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఆ క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ శుక్ల విధియ రోజు నిర్వహించే రథయాత్ర అద్భుతంగా ఉంటుంది. జూలై పదిహేడవ తారీఖు రోజు ఈ రథోత్సవ కార్యక్రమం పూరి జగన్నాథులో జరిగింది. ఇదంతా కూడా కన్నుల పండుగ. ఆ రథయాత్ర కోసమే దేశ విదేశాల నుండి ఎంతోమంది భక్తులు తరలి వస్తుంటారు. అయితే ఈ ఆలయానికి రథోత్సవం మాత్రమే ఉందా, ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా? ఆ వైపున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాండవులు ఇక తనువు చాలించే సమయంలో వాళ్ళు హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచే లీనమైపోతారు, మాయమైపోతూ ఉంటారు. పాండవులు యమరాజు వద్దకు వెళ్ళడానికి, అంటే చివరి దశలో యమరాజు దగ్గరికి వెళ్ళడానికి ముందు పాండవులందరూ కూడా పూరి జగన్నాథుకు వచ్చి ఆ ప్రాంతాన్ని దేవాలయానికి వచ్చేసి జగన్నాథుడిని దర్శనం చేసుకున్నటువంటి దాఖలాలు, సాక్షిభూతాలు కూడా మనకు క్షేత్రంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే అత్యంత పవిత్రమైనటువంటిది చార్ధామ్ యాత్రలో ఈ ఆలయం ఒక ప్రత్యేకత ఉంది అనే దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. పూర్వకాలం నుంచి కూడా పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా దీనికి చాలా ప్రాచుర్యం ఉంది. మహిమాన్వితమైనటువంటి క్షేత్రం పూరి జగన్నాథ్. అయితే ఇక్కడ పూరి జగన్నాథ్ ఆలయం కూడా పూర్తిగా హిందూ మతంకు సంబంధించినటువంటి జెండాలు కనిపిస్తూ ఉంటాయి మనకు. ఆలయ ప్రాంగణంలో శిఖరానికి ఎడమ వైపున రెండు జెండాలు కనిపిస్తూ ఉంటాయి. వెళ్ళిన వాళ్ళందరికీ కూడా గమనిస్తూ ఉంటారు. కానీ అంతగా మనము దాన్ని ఆలోచన చేయం, జెండాలు మామూలుగా ఆలయాల్లో ఉంటాయి కదా అని. కానీ ఇక్కడ ఉన్నటువంటి జెండాలు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి అంటున్నారు కదా, సముద్రము దగ్గర సముద్రం యొక్క గాలి వీచేటువంటి ప్రాంతం. ఉదయము సముద్రం నుండి భూమిపైకి వస్తుంది, రాత్రి వేళ భూమి నుంచి సముద్ర తీరానికి వెళుతూ ఉంటుంది గాలి. అక్కడ సముద్ర ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు బాగా అనుభవం ఉంది. ఇక్కడ గాలి వీచేటువంటి వైపే జెండాలు ఎగరాలి, ఇది మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ అక్కడ ఉన్నటువంటి రెండు జెండాలు వ్యతిరేక దిశలో అవి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి శక్తి గొప్పనైనటువంటిది. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి, వ్యతిరేక దిశలో ఎందుకు జెండాలు ఊగుతున్నాయి అంటే, ఎందుకు అంటే అక్కడ ఆ రహస్యాన్ని ఇంతవరకు కూడా ఛేదించినటువంటిది దాఖలాలు లేవు. చాలామంది ప్రయత్నం చేశారు. ఎందుకంటే మన శాస్త్రవేత్తలు ధర్మశాస్త్రాన్ని ఒకవైపు ఉంటే దాని వెనకాల ఏదైనా ఉందా అనే ఆలోచన కూడా శాస్త్రవేత్తకు ఉంటుంది. నిజంగా శాస్త్రవేత్త కానీ ఒక కవి కానీ ఇద్దరు కూర్చుంటే దాంట్లో ఉన్న భావాన్ని కవి తీసుకుంటాడు, శాస్త్రవేత్త దాంట్లో ఏం రహస్యం ఉంది అని శోధన చేస్తాడు. ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి తేడా అది. శాస్త్రవేత్తలు కూడా చాలామంది వ్యతిరేక దిశలో జెండాలు ఎందుకు కదలాడుతున్నాయి, గాలి వచ్చే వైపే కదలాడాలి కదా అని ఎంతో మంది పరిశోధన చేసినా కూడా వాళ్ళకి ఇంతవరకు కూడా ఆ రహస్యము అంతు చిక్కలేదు. అంటే అక్కడ శక్తి ఉందని శాస్త్రవేత్తలు కూడా నమ్మారు. శక్తి లేనిది ఏది కూడా సాధ్యం కాదు.
కాబట్టి అక్కడ జెండాలే ఫస్ట్ మనం ప్రమాణంగా మనం తీసుకునే అవకాశం ఉంది, తీసుకోవచ్చు. ఇదే వ్యతిరేక పవనాలు సముద్ర తీరం నుండి వచ్చినా కూడా మామూలుగా ఎంత బలంగా సముద్ర తీరం నుండి వస్తాయి పవనాలు, ఆ గాలి అనేది చాలా భయంకర స్థితిలో గాలి వస్తుంది. అంటే ఎన్నో గట్టి గట్టి వస్తువులు కూడా కొన్ని ఎగిరిపోతాయి, ఎగిరిపడిపోతాయి. జెండాలు, ఈ రెండు జెండాలు మాత్రం అత్యంత ప్రమాణపూర్వకంగా, అది ఏదో మహిమాన్వితమైనటువంటి జెండాలు కాబట్టి వ్యతిరేక దిశగా అవి కదలాడుతూ ఉంటాయి. ఇదొక సత్యమైనటువంటి ప్రమాణం. అదేవిధంగా నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉండేటువంటి శిఖరం నలభై ఐదు అంతస్తులు, ఇక్కడ గమనించండి, నలభై ఐదు అంతస్తుల ఎత్తులో ఉండేటువంటి ఒక జెండాను ఒక పూజారి ప్రతిరోజు కూడా జెండాను ఎగరవేయాలి. ఆయన పైకి వెళ్తాడు, మళ్ళీ సాయంత్రం వరకు పొద్దు ఉదయం వేళ సూర్యోదయం కంటే ముందుగానే జెండాను అక్కడ కట్టేస్తాడు, మళ్ళీ సాయంత్రం మళ్ళీ కిందికి, మళ్ళీ ఉదయమే పైకి వెళ్ళి అక్కడ కడతాడు. ఇది పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి కొనసాగుతున్నటువంటి ప్రక్రియ, ఒక ఆనవాయితీ. పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మనం అడిగితే ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో అర్చకుల వారు జెండాను ఎగరేయని పక్షంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం అడిగితే చెప్తున్నారు, ఎవరైనా ఈ పూజారి గారు అర్చకుడు ఒకవేళ ఏదైనా సందర్భంలో జెండాను ఎగరవేయకుంటే పద్దెనిమిది సంవత్సరాలు ఆలయం మూసివేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఎంత ప్రమాణం ఉంది. పోయిన సంవత్సరం ఏదైనా కార్యక్రమం చేపడితే ఈ సంవత్సరం జరుగుతాయో జరిగాయో మనకు తెలియదు. కానీ పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి ఈ తంతు ప్రామాణికంగా ప్రామాణికంగా నడుస్తూ ఉంది. ఇది నిత్యం జరిగేటువంటి అద్భుతమైన ప్రక్రియ ఒకటి. అదేవిధంగా స్వామివారు ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు, వారు ఎక్కడైనా నివాసంగా ఉంటే అక్కడ నో ఫ్లయింగ్ జోన్ అంట. దీని అర్థం ఏంటంటే ఆ వైపున అటువైపు నుంచి విమానాలు రాకూడదు, నిషేధం. రాష్ట్రపతి భవనం కూడా అంతే, నిషేధం. ఇది ప్రభుత్వ ఆదేశాలు. ఏ ఆదేశాలు లేకుండా ఈ ఆలయం పై నుండి ఇప్పటి వరకు విమానాలు వెళ్ళడానికి వీలు లేదు, పక్షులు కూడా వెళ్ళయి. వెళ్ళొచ్చు, విమానాలు వెళ్ళవచ్చు, కానీ అక్కడి నుంచి పోవడానికి ఆ దారి స్వామివారు ఇవ్వరు. స్వామి ఇవ్వడు, మనుషులు కాదు, రాడార్లు కాదు. ఇంతవరకు కూడా ఆలయం పై నుండి పక్షులు వెళ్ళలేదు, విమానాలు వెళ్ళలేదు. ఎంత శక్తి అండి ఆ స్వామివారికి, ఎంత శక్తి ఉంటే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఇది గొప్పనైనటువంటి ప్రామాణికం. మూడవది, ఆలయంలోకి వెళ్ళడానికి ముఖద్వారం అనేది ప్రతి ఆలయానికి ఉంటుంది. ఇక్కడ కూడా చాలా విశాలమైనటువంటి ముఖద్వారం ఉంది. ఆ ద్వారంలోకి వెళ్ళగానే ఒక ప్రత్యేకమైన ధ్వని తరంగాలు మన చెవిలో పడతాయి. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి తరంగాలు, ఒక ఒక మ్యూజిక్ లాగా, ఒక సంగీత వాయిద్యంలాగా ఒక నినాదం, ఒక నాదం మన చెవిలో పడుతుంది. ఆ తర్వాత పక్కకు జరిగారా మీకు వినిపించదు. అద్భుతం ఇది. ఎక్కడ కూడా ఏ ఆలయంలో కూడా, ఇప్పుడు కట్టేటువంటి ఆలయాల్లో స్లాబులలో ఏదో రకమైన స్టీల్ వాడుతున్నారు, అది వేరు, మనం మాట్లాడగానే ఏదో సౌండ్ వస్తుంది. కానీ పురా అత్యంత పురాతనమైనటువంటి ఆలయం, పద్దెనిమిది వందల సంవత్సరాల కంటే పూర్వము నిర్మితమైనటువంటి ఆలయంలో ఈ మహిమాన్వితమైనటువంటిది ముఖద్వారం దగ్గర మనకు ఒక రకమైన తరంగాలు, శబ్దం మనకు వినిపిస్తుంది. అది పూరి జగన్నాథులో మాత్రమే. వింటూ ఉంటే ఆనందం అనిపిస్తుంది. మన కళ్ళ ముందే ఆ క్షేత్రం అంతా కూడా కనిపిస్తుంది. చూడని జన్మ ఎందుకు అనిపిస్తుంది. ఇది మన భారతీయ గొప్పతనం. కృత్రిమంగా నిర్మించిన ఆలయాలు కావు ఇవి. ఎంతో ఆలోచన చేసి వాస్తురీత్యా వాస్తు ప్రకారంగా ఆలయం ఎక్కడ ఉండాలో ఏర్పాటు చేసుకుని ఎంతో కష్టపడి నిర్మాణం చేసినటువంటిది. ఏ రౌతు వాడాలి స్వామి ఆలయాలకు అని నిశ్చయించుకొని ఆ పర్వతం దగ్గర వెళ్ళి ఆ పర్వతం నుండి రాళ్ళు తీసుకొని వచ్చి నిర్మించారు మన ఆలయాలు. అందులో అత్యంత పురాతనమైన ఆలయం జగన్నాథ స్వామి. ఎంత బాగుందండి. ఇంకొకటి, ఏడు కుండలు, మామూలుగా ఒక మీటరు కంటే కొద్ది తక్కువగా ఉంటాయి అవి పా కుండలు. ఏడు కుండలల్లో నైవేద్యం స్వామివారికి వండుతారు.
ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి కింద అగ్నిని అంటు పెడతారు. అగ్ని కావాలి కదా, అగ్ని లేనిది ఏది కూడా చేయలేము. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, మామూలుగా మనము ఆ ప్రయత్నం చేస్తే, అదేవిధంగా మనం తయారు చేయాలని ప్రయత్నం చేస్తే కింద ఉన్నటువంటి అగ్నికి దగ్గరలో ఉన్నటువంటి పాత్రలో ఆహారం రెడీ అవుతుంది ఫస్ట్. ఇది సాధారణం. కానీ పూరి జగన్నాథులో మాత్రం పైన ఏడవది ఉంది కదా, ఒకదానిపై ఒకటి పే పెడతారు, పేర్చుతారు కాబట్టి పైన ఉన్నది మొదటి ప్రసాదం తయారవుతుంది. ఇది ప్రమాణము. పూరి జగన్నాథ్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు. ఆ ప్రసాదం కావాలంటే కూడా ఆలయ అర్చకులు ఇస్తారు మనకు. అంటే పైన ఉన్నటువంటిది మొట్టమొదలు స్వామి ప్రసాదం తయారవుతుంది అంటే ఎంత శక్తి ఉంటే సాధ్యం. రెండవది, పూరి జగన్నాథ ఆలయానికి రవాణా సౌకర్యాలు, అక్కడ ఉండే భక్తుల కోసం సౌకర్యాలు ఏర్పాటు అయ్యాయి కాబట్టి రోజుకు ప్రతిరోజు రెండు వేల నుంచి ఇరవై వేల మంది వరకు భక్తులు వస్తారు. రోజు కూడా, ప్రతిరోజు. ఏనాడు కూడా ఏ ఒక్క భక్తుడికి ప్రసాదం రాలేదన్నది ఇంతవరకు లేదు. ఇది వంద శాతం వాస్తవం. అంటే స్వామివారే తన భక్తుల కోసం ప్రసాదాన్ని పెంచుతూ ఉంటాడు. ఆయన్నే భక్తులకు అందరికీ కూడా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా ప్రసాదం రాలేదన్నది అక్కడ లేదు. కాబట్టి చరిత్ర చాలా గొప్పది. పురాతన ఆలయాల్లో ఉన్నటువంటి గొప్పనైనటువంటి శిలాశాసనాలు వాటిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక్కసారి మనం పరీక్షగా చూస్తే వందకు వంద శాతం శక్తివంతమైనటువంటి దేవాలయాలు మన భారతదేశంలో ఉన్నాయి. అందులో పూరి జగన్నాథ ఆలయం అత్యంత ప్రాచుర్యం. అయితే ఒక ఆలయాన్ని నిర్మించినప్పుడు మహారాజుల కాలంలో నిర్మించారు ఇది. ఆలయానికి భవిష్యత్తులో ధూపదీప నైవేద్యాల కోసమని వాళ్ళు ఎన్నో స్థలాలు ఇచ్చారు. కొన్ని ఎకరాలు, వందల ఎకరాల భూదానం చేశారు ఆలయానికి. అదేవిధంగా భూమితో ఉపయోగం లేని పక్షంలో ధనంతో స్వామివారి సేవ చేయవచ్చని ధనాగారాలు ఏర్పాటు చేశారు. పూరి జగన్నాథులు ఈ మధ్యకాలంలో మనకు బాగా వినిపిస్తున్నటువంటిది, స్వామివారికి ధనాగారంలో అనేకమైనటువంటి రత్నాలు ఉన్నాయి, ధనం ఉంది, బంగారి కాసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా నాగసర్పాలతో బంధనం చేసి ఉన్నాయని బాగా ప్రచారం జరుగుతుంది సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం. అక్కడ ఈరోజు మొదలు లాక్ తీశారు, ద్వారాన్ని తీశారు. ఎక్కడైతే బందీగా అన్ని మొత్తం దాచిపెట్టి ఉన్నారో ఆ యొక్క ద్వారాన్ని తీరడం జరిగింది. లోపల ఏమున్నాయి?
అన్ని ఆటోమేటిక్ మిషన్లు తెచ్చారట. క్యాష్ ఉంటే లెక్క పెట్టుకోవడానికి. తక్కెళ్ళు త్రాసులు తీసుకొచ్చారు, అత్యంత అధునాతనమైనటువంటి త్రాసులు. పోలీసు రక్షణ, సర్పాలను పట్టుకోవడానికి ప్రత్యేకంగా మనుషులను, ఇన్ని ఏర్పాట్లు చేశారు. కానీ ఇప్పటి వరకు మనకు ఎంత ధనం ఉంది అనేది మాత్రం మనకు ఇంకా బయటకు రాలేదు. కాకపోతే మా సుప్రభాతం ప్రేక్షకుల కోసం మా టీం అంతా కూడా అటువైపే దృష్టి సారించరు కాబట్టి అతి త్వరలో ఆ ధనాగారంలో ఎంత ధనం ఉంది, ఏమేమి మణిమాణిక్యాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. చూస్తూనే ఉండండి సుప్రభాతం అఫీషియల్. దయచేసి అందరూ కూడా ఈ సుప్రభాతం అఫీషియల్ ధార్మిక ఛానల్ మనది, మనందరిది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి.